Praise the Lord everyone. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలలో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వపు కాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారుజేయుచున్నాను. దేవుడు మనల్ని మునుపటి విషయాలను గుర్తుంచుకోకుండా ఉండమని కోరుతున్నాడు. అంటే గతంలో మనం చేసిన తప్పులు, ఎదురైన కష్టాలు, బాధల గురించి ఆలోచించకుండా దానికి బదులుగా దేవుడు మన కోసం సిద్ధం చేసిన నూతనమైన విషయాల గురించి ఆలోచించాలి. దేవుడే మన పాపాలను జ్ఞాపకం చేసుకొనకుండా ఆయన వీపు వెనకాల వేశాడు. సముద్ర భూభాగంలో అంచుల మటుకు పైకి రాలేనంత విధంగా తూర్పుకి పడమరకి ఎంత దూరమో, ఆకాశంకి భూమికి ఎంత దూరమో అంత దూరము మన అతిక్రమములను మన పాపములను దూరపరిచి జ్ఞాపకం కూడా చేసుకున్నాడు అని కొన్ని దేవుని వాగ్దానాలు మనం గమనించవచ్చు. అంటే నేనే మీరు చేసిన తప్పులను జ్ఞాపకం చేసుకొనలేదు, మీరు ఎందుకు జ్ఞాపకం చేసుకొని బాధపడుతున్నారు అని. దేవుడి దగ్గర క్షమించమని మనం ప్రార్థన చేసి పశ్చాత్తాప పడితే వెంటనే క్షమించి ఆశీర్వదించే దేవుడు. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుని సహాయం కోసం ప్రార్థించినప్పుడు మనకి ఉన్న కష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల నుండి దేవుడు విడుదల ఇచ్చి మనం ఇతరులకు సాక్షులుగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. మనం ప్రార్థించిన వెంటనే దేవుడు మన కోసం సిద్ధం చేసిన నూతనమైన విషయాలు చాలా గొప్పవి. అవి మన జీవితాలను మార్చేవి. శాంతి, సమాధానం, సమృద్ధి, అభివృద్ధి, ఆరోగ్యం, జ్ఞానం, దేవుని కృప మనకి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. దేవుడు మన జీవితాలను ఖచ్చితంగా మారుస్తాడు. మనం ప్రార్థించి ఆలోచిస్తే మనం ఆశాజనకంగా ఉండగలము మరియు ముందుకు కదలగలం. గతంలో జరిగిన విషయాల గురించి ఆలోచించడం ద్వారా మనకు ఏమీ ప్రయోజనం ఉండదు. ఇప్పుడు ఏమి ఉన్నా ఏమీ లేకున్నా దేవుడిని ప్రార్థించడం ద్వారా అన్నీ మనకు ఇప్పుడే సమృద్ధిగా ఇవ్వగలడు, ఇస్తాడు కూడా. దేవుడికి నువ్వు సంతోషంగా, ఆనందంగా, సమృద్ధిగా, సఫలంగా జీవించాలని కోరుతున్నాడు. మనకి ఏమీ లేకపోయినా అన్నీ ఇది జరగదు, ఇది అవ్వదు అని దేవుడి దగ్గర ఏమీ ఉండదు.
దేవుడు ఏమీ లేని చోటనే సర్వ సృష్టిని చాలా బాగా చేశాడు. అలాగే మన జీవితాలను మనకు సమృద్ధిగా ఇవ్వగలడు. ప్రార్థన. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఇచ్చిన వాక్కును బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మహోన్నతుడా, మా జీవితంలో ఎన్నో నూతన క్రియలు చేశారు, అందుకై మీకు కృతజ్ఞతాస్తుతులు. ఇదిగో తండ్రి, మా పట్ల ఇంకా నూతన విషయాలు చేస్తున్నందుకై మీకు స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.